గాయత్ర్యాః పరమం మంత్రం న మాతుః పరదైవతం అని శాస్త్రం. అంటే మంత్రములలోకి గాయత్రి మంత్రాన్ని మించినటువంటి మంత్రము లేదు అని, అలాగే దైవములలో తల్లిని మించినటువంటి దైవం లేదని శాస్త్రం. అటువంటి గాయత్రి అవతారం మనకు రెండవ రోజు అమ్మవారు దర్శనం ఇస్తున్నారు. ఈ గాయత్రి ఎవరు అనగా సృష్టికర్త బ్రహ్మ ఒక మారు యజ్ఞము చేద్దామని సంకల్పించినప్పుడు తన యొక్క పత్ని సరస్వతీమాత ఆలస్యమవుతుంది. భార్య లేనిదే యజ్ఞం చేయకూడదు అని తన తపఫలం చేత గాయత్రి అమ్మవారిని సృష్టిస్తారు బ్రహ్మదేవుడు. ఆ గాయత్రి అమ్మవారే ఈ గాయత్రి అమ్మవారు. మనం చూసుకుంటే గాయత్రి అమ్మవారికి ముఖాలు ఉంటాయి. ఆ ముఖాలు చూసుకుంటే ఫోటోలలో రంగురంగులుగా ఉంటాయి. ఎందుకయ్యా ఈ రకంగా రంగులుగా ఉండడము అంటే, ఉదయము సూర్యభగవానుడు కొద్దిగా పొద్దు ఎక్కిన తర్వాత మిట్ట మధ్యాహ్నం, అలాగే సాయంకాలం సంధ్యా సమయంలో ఏ రకంగా ఆకాశం ఆ సూర్యుడు ఉంటాడో ఆ రకంగా ఆ ముఖాలనే అమ్మవారిగా పెడతారన్నమాట. అంటే ఇదంతా కూడా ఈ ఆకాశ స్వరూపం అంతా కూడా అమ్మవారే అన్న భావంతో అటువంటి ముఖాలతో అర్చన చేస్తారు గాయత్రి అమ్మవారి.